మూడో మాట చూద్దాం దయచేసి. ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనం. ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనం చదవండి.
అప్పుడు ఆయన
ఎవరంటున్న మాట ఇది? దూత. ఎవరితో మాట్లాడుతున్న మాట? అబ్రహాముతో. ఎక్కడ మాట్లాడుతున్న మాట? మోరియా పర్వత ప్రాంతాలలో ఒక పర్వతం మీద. ఏంటి సందర్భం? ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును బలివ్వడానికి తీసుకెళ్ళాడంట. ఏమండి తీసుకెళ్ళినోడు ఏమన్నా సచ్చుందా ఇక వెనకాల? చూద్దాంలే దేవుడు ఆపుతాడేమో, ఏమన్నా ఆల్టర్నేట్ ఏమన్నా చూపిస్తాడేమో, సబ్స్టిట్యూషన్ ఏదైనా చూపిస్తాడేమో, మా వాడికి బదులు ఇంకోటి ఏమన్నా ఇస్తాడేమో, ఏం చూస్తలేదంట. ఏసేయడమే, ఎత్తాడంట. అబ్రహామా ఆగో ఆ చిన్నవాని మీద. ఎందుకంటే అలాగా? ఇప్పుడు చదవండి. అతను ఏం చేద్ది? ఎందుకు? నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి నాకివ్వడానికి నేను అడిగితే నీవు వెనుక తీయలేదు. మూడో పాయింట్ రాసుకోవాలి. దేవుడు అడిగింది ఎప్పుడు నేనివ్వనని, కూడదని, అవ్వదని, కాదని మనం ఎప్పుడు అనకూడదంట. అడిగింది ఏం చేయాలంట మనం? చెప్పండి. దేవుడు అడిగింది ఏం చేయాలి? ఏమంటే మాట్లాడండి. సామెతల గ్రంథంలో చాలాసార్లు చదువుకున్నాం. నా కుమారుడా నీ హృదయం మాట ఇలా చూడండి. దేవుడు ఏమడిగాడు మిమ్మల్ని? నా కుమారుడా, నా కుమార్తె, మీ హృదయం చెప్పండి, చెప్పండి అమ్మా. ఏమన్నాడమ్మా దేవుడు? మీ హృదయాలు ఇమ్మన్నాడా? రైట్. ఇచ్చారా? ఇచ్చారా? వెనక్కి తీసారా? అదేంటండి అలాగున్నారు? కానీ వింటా ఉంటాం అక్కడక్కడ న్యూస్ చూస్తూ ఉంటే తన భార్యకు ఎదుగో భర్త గుండెల్లో గుడి కట్టాడు, అందుకనే ఆవిడ చచ్చిపోయినా కూడా ఆ జ్ఞాపకాలు మర్చిపోలేక ఆ సమాధుల తోటలోనే వాళ్ళ ఆవిడ సమాధి దగ్గర కూర్చొని పిచ్చోడైపోయాడు. ఎవరు గుడి కట్టాడు గుండెల్లో? అది. మరి దేవుడికి చోట్లేదా? లేదు. ఇలాంటి వార్తలు ఎన్ని వింటలేదు మనం. కేవలం ఏమండి, హృదయాన్ని గుండెకాయనే ఇవ్వలేదంట, ఏకంగా కొడుకుని బలియడానికి వెళ్ళిపోయాడంట. అనుకుందామండి, నిజంగా మళ్ళీ మన మాట అనుకుందామండి, సిగ్గుపడకండి. మీకు ఒకే ఒక బిడ్డనిచ్చేసి దేవుడు అమ్మ తీసుకొచ్చేసి హార్బర్ దగ్గర బలేసి అమ్మ అన్నాడు అనుకోండి, మీరు ఏమంటారు? అక్కడ మార్కెట్ ఉంది కదండి, అందరూ ఉంటారు కదా అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది రోడ్డు వారనే, ఆ వాటర్ ట్యాంక్ మీద అందరూ చూస్తుండగా బలేసి అమ్మ తీసుకొచ్చి మీ కొడుకునంటే ఏం చేస్తారు మీరు? ఇచ్చేసేస్తాను ప్రభా. ఎన్నింటికి రమ్మంటారండి అంటావా? అదేంటమ్మా అందరు హ్యాంగ్ అయిపోయారేటి?
పిల్లల్ని ఇచ్చేంత గొప్ప భక్తులు లేరులేండి. చిన్న చిన్న ఆయన అడిగినవి చిన్న చిన్న హృదయాన్ని ఇమ్మన్నాడు. ఏమండి, నా మాట వింటే నీకెంత మేలు అన్నాడు. చిన్నే కదండి ఇవన్నీ. మాట వింటున్నామా? వినటంలో వెనుక తీసామా? ఎన్ని చెప్పాలి చెప్పండి? దేవుడు అడిగినవి ఏం చేసామండి మనం? అబ్రహాముని దేవుడు ఏమడిగాడు చెప్పండి? నీ కుమారుణ్ణి నాకు ఒక్కగానొక్క కొడుకుని బలేసి అన్నాడు. అడిగింది ఇచ్చాడా లేదా? మాట్లాడాలి, ఇచ్చేసాడు. మరి మనల్ని ఏం అడగలేదా దేవుడు? నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా అడిగాడా? అడిగాడు. మీరు మారండి, మారు మనసు పొందాడు. అడిగాడా? అడిగాడు. మరి అడిగినవి ఏమి ఇచ్చామండి? ఏం చేశాం? ఏది చేయలే, ఏది చెయ్యం కూడా మనం. అన్ని మాటలైతే చెప్తాము, ఏమంటే విన్నట్టు నటిస్తూ ఉంటాం. చెప్పింది ఏది చెయ్యం, చెప్పింది ఏది చేయకుండా మళ్ళీ ఆయన దగ్గరకు వచ్చి కనపడతా ఉంటాం. అప్పుడు దేవుడు అంటాడు, నేను చెప్పింది చేయకుండా నన్ను స్తుతి స్తుతి అంటాం ఎందుకు, ప్రభువా ప్రభువా అంటాం ఎందుకు, అసలు నా సన్నిధికి వచ్చి నువ్వు కనపడడం ఎందుకు? నేను అన్నమాట కాదు, నా మీద కోపం పెంచుకోకండి దయచేసి. యేసు ప్రభు అన్నాడు 7వ అధ్యాయం మత్తయి సువార్తలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలవడం ఎందుకురా నాయన, నేను చెప్పింది చేయకుండా మీరు అన్నాడా? అన్నాడు. యెషయా గ్రంథంలో ఏమంటాడు? నేను చెప్పింది చేయకుండగా, నా మాట వినకుండగా, నేను అడిగింది ఇవ్వకుండగా మీరు నా సన్నిధిని కనబడవలెనని మీరు ఎందుకు వస్తున్నారు? మీరు ఉందా బైబిల్ మాట? చూస్తారా మాట ఒకసారి? యెషయా గ్రంథం 1వ అధ్యాయం. అమ్మా అందరు బైబిల్ ఓపెన్ చేయండి దయచేసి. ఎన్నో వచ్చిన నాన్న? చదివండి. 11, 12 కలిపి చదివితే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకెందుకు, మీ దహన బలులు పొట్టేళ్ళు నాకెందుకు, బాగుగా మేపిన దోళ్ల కొవ్వు నాకెందుకు, కోడెల రక్తమందైనను గొర్రె పిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకిష్టం లేదు. మరి ఏం కావాలి నీకు దేవుడా? ఏమండి చూడండి దయచేసి, ఇవన్నీ నాకు ఇష్టం లేదు, నేను అడగని ఏమో ఇచ్చేస్తున్నారు. చెప్పాలి, ఏం చేశారంటే వీళ్ళు అడగని ఇచ్చేస్తున్నారట, అడిగినవి మాత్రం ఇవేమీ చేయట్లేదంట. ఇదే మాట మనం 9:13 మత్తయి సువార్త మనం చదివితే ఆయన ఏం కోరలేదంట?
కనికరమనే కోరుచున్నాడు కానీ బలిని కోరడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:5 మనం చదువుతుంటే సాక్షాత్తు యేసుప్రభు అన్నమాట, తండ్రి బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరాన్ని అమర్చావు. ఆ శరీరంతో నీ చిత్తాన్ని చేయాలని మమ్మల్ని శరీరంతో పంపించావు. ఈ శరీరంతో దేవుని చిత్తం చేయకుండా బలులన్నీ చేస్తున్నారట, నైవేద్యాలు ధూపాలు అన్నీ సమర్పించేస్తున్నారట. వీటి వల్ల నాకు ఇష్టం లేదు నాయన, నాకు సంతోషం లేదు నాయన, నేను చెప్పింది చేయకుండా. చదవాలి ఇప్పుడు 12వ వచనం, నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే. బాగా వినాలి. చెప్పింది చేసి వస్తున్నారా? మాట్లాడరేటమ్మా. ఆయనకి ఇష్టమైనవి ఆయన అడిగినవి చేసి వచ్చే వాళ్ళ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పినవి చేస్తున్నారా? చేస్తలేదట. ఆయనకి ఇష్టం లేనే చేస్తున్నారట. ఆయన మాట ఎవ్వరు వింటలేదట. ఆయన మాట వినకుండా వచ్చి ఎక్కడ కూర్చుంటున్నారట? ఆయన గుళ్ళో కూర్చుంటున్నారట. ఆయన చెప్పింది, ఆయన అడిగింది, ఆయన చేయమన్నది ఏది చేయకపోగా మళ్ళీ వచ్చి ఎలా కూర్చుంటున్నావు? ఆయన చెప్పినట్టే బతుకుతున్నాను అన్నట్టు వచ్చి కూర్చుంటున్నావట. అందుకంటున్నాడు చూడండి, నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే. అప్పుడప్పుడు మనం అంటాం, నా గడప తొక్కొద్దు, నేను నీ గడప తొక్కను. ఇప్పుడు అంటున్నది ఎవరు? దేవుడే. ఏమండి, ఇప్పుడు భర్త ఏమంటాడు? ఇదిగో నాకు నువ్వు చెడ్డ పేరు తెచ్చావు, నాకు తల వంపులు తెచ్చావు, అసలు నువ్వు నా భార్యగా ఉండడానికి లేదు, నా గడప తొక్కావంటే మామూలుగా ఉండదు. భార్య మాట వినకపోతేనే చెప్పింది చేయలేదని నీకంత రోషం ఉంటే మరి దేవుడు రోషం కలిగిన దేవుడు కాదా? ఆయన మాటలు వినకుండా ఆయన చెప్పింది చేయకపోతే ఆయన అంటున్నాడు చూడండి, నా ఆవరణములను తొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడు ఎవడో. ఎంత కఠినంగా ఉంటాయండి ఆయన మాటలు ప్రియులరా. కఠినంగానే ఉండాలి, ఎందుకంటే కఠినమైన మనస్సు బద్దలు కొట్టాలంటే చెప్పండి, వజ్రాన్ని ఏం చేయాలంట? వజ్రంతోనే కొయ్యాలి. మూడోది, ఇప్పటి వరకు మనం చదువుకున్న మాట ఫస్ట్ది ఏంటి చెప్పండి దయచేసి అందరూ. ఏమండి, దేవుణ్ణి వెంబడించడంలో వెనక్కు తీయకూడదు. దేవుడు చెప్పిన పని సంపూర్ణంగా చేయడంలో వెనక్కు తీయకూడదు. దేవుడు అడిగింది ఇచ్చుటలో ఏం చెప్పాలి? వెనుకకు తీయకూడదు. రాసుకోండి, ఇక్కడ కూడా ఒక సందర్భాన్ని చెప్తాను నేను. హెన్రీ మార్టిన్ పేరు రాసుకోండి. హెన్రీ మార్టిన్ ఇంగ్లాండ్ దేశానికి చెందినవాడు ఆయన. బాగా వినాలి. ఎంగేజ్మెంట్ అయిపోయిందంట ఇద్దరికి.
ఎవరెవరికి? హెన్రీ మార్టిన్కి కాబోయే భార్యకి ఎంగేజ్మెంట్ ఏమంటారు మీరు? నిశ్చితార్థం అయిపోయింది. అంటే ఇంకా ఆల్మోస్ట్ ఏమైపోయింది? మ్యారేజ్ అయిపోయిందంట. ఆ రాత్రి దేవుడు చెప్పాడంట హెన్రీ మార్టిన్ గారిని, నాయనా నీవు భారతదేశానికి సేవ కోసం వెళ్ళాలి. ఇంగ్లాండ్ దేశస్తుడు ఇతను. ఇప్పుడు సేవ ఎక్కడ చేయమంటున్నాడు దేవుడు? చెప్పాలి. అడుగుతున్నాడు దేవుడు. దేవుడు అడిగింది వెనుక తీయకూడదు. మూడో మాట, అడిగింది ఇమ్మన్నది వెనుక తీయకూడదు. భారతదేశానికి వెళ్ళిపోయి భారతదేశంలో కూడా ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రంలో కూడా హైదరాబాద్ మహాపట్టణం ఉంటుంది, హైదరాబాద్ మహాపట్టణంలో కూడా కోటి అనే సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్లో నువ్వు దేవుని పని నా పని చేయాలి బాబు అన్నాడంట. వింటున్నారా? రైట్. ఈ విషయాన్ని కాబోయే భార్యతో పంచుకున్నాడు. మరి చెప్పాలి కదండి. అప్పుడు ఆవిడ అన్నదంట, ఇండియాను వెళ్ళే పని అయితే చెప్పాలి, నన్ను వదిలేయి, నేను కావాలనుకుంటే చెప్పాలి, ఎక్కడే ఉండు. ఏం చేయాలి ఇప్పుడు? నేను కావాలంటే, నేను నీ భార్యగా ఉండాలంటే ఇంగ్లాండ్లోనే ఉండాలి నువ్వు. నీకు దేవుడు కావాలంటే ఇండియా వెళ్ళిపో. నేను కావాలా, దేవుడు కావాలా? మీరేం చేస్తారు చెప్పండి. ప్రసన్న నువ్వేం చేస్తావు చెప్పు. నాకు పుష్ప కావాలంటాడు. జనరల్గా మాట్లాడుతున్నానులేండి. ఏ యవనస్తుడండి కాబోయే అందగత్తిని, ఏమండి కాబోయే ఏమంటారు భాగస్వామిని, జీవిత భాగస్వామిని, కాబోయే భార్యని వదులుకొని ఎవడన్నా వెళ్ళినా కూడా లోకం ఎలా చూస్తుంది? దేవుడు చెప్పారంటే వీడికి పెళ్ళను వదిలేమని చెప్పారా, దేశాన్ని వదిలేమని చెప్పాడా, చేస్తే చావలేదా మన ఊర్లో అంటారు, అంటారా? అంటారు. ఇప్పుడు ఈ విషయం చెప్పనా, ఇక్కడికి వచ్చి వృద్ధ భాషను నేర్చుకొని వృద్ధ భాషలో బైబిల్ రాయడం మొదలెట్టేశాడు, వృద్ధ భాషలో బోధ చేయడం మొదలెట్టాడు. మీరు నేను చెప్పినందుకే ఈసారి మీరు వెళ్ళండి. ఇప్పటికీ హెన్రీ మార్టిన్ ఆర్కేడ్ ఉంటుంది అక్కడ కోటి సెంటర్లో. దేవుడు కోసం అడిగినందుకు ఎవరిని వదిలేసుకున్నాడు? కాబోయే భార్యనే. మీరు వదలకండి, మీకు వందనాలే, మళ్ళీ నా మీద గొడవలు అయిపోతాయి. ఆ డిసిషన్ తీసుకుంది ఆయన కాదు, ఎవరు తీసుకున్నారు? వాళ్ళ ఆవిడ. ఆవిడని వదిలేయాలన్న ఉద్దేశం ఆయనకి లేదు, కానీ కండిషన్ ఎవరు పెట్టారు? ఆమె పెట్టింది. నీకు అంత సరదాగా ఉన్నప్పుడు నాకు దేవుడి కంటే మరి ఏది ఎక్కువ ఈ లోకంలో కాదు. అయింది ఎంగేజ్మెంటేగా, పెళ్ళవ్వలేదుగా.
కాబట్టి పర్వాలేదు, నో ప్రాబ్లం, నువ్వు హ్యాపీగా ఉండు. దేవుణ్ణి సంతోష పెట్టడం, దేవుడు చెప్పింది చేయడం, దేవుడు అడిగింది ఇవ్వడం కంటే నాకు ఈ లోకంలో మరొకటి గొప్పది లేదు. దేవుని సేవ కోసం ప్రియులారా ఎంతమంది ఫారినర్స్ ఇక్కడికి వచ్చారో ఆలోచించండి. దేవుని సేవ కోసం ఎంతమంది తెలుగోళ్ళు ఇట్లు మా పాశ్చాత్య దేశాలకు వెళ్ళిపోయి సేవ చేస్తున్నారో ఆలోచించండి. మణిపూర్లో కూడా తెలుగోళ్ళు ఉన్నారండి, మీకు తెలుసా? మణిపూర్లో తెలుగు బ్యాప్టిస్ట్ చర్చిలు ఉన్నాయి, నా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ చాలామంది. కాబట్టి ఆలోచించండి, దేవుడు సేవకు రమ్మంటే సేవ అండి, సేవ అంటే కష్టమండి, చేయలేమండి. నా కోసం బ్రతుకునాయన, బ్రతకడానికి కష్టమండి, బతకలేమండి. ఎంత పచ్చిమే ఎవడు చేస్తాడండి? దేవుడు అడిగింది ఏమి ఇచ్చామండి ప్రియులరా? ఏదో మనకు నచ్చిన తులమో పొలమో టింగమని చెప్పేసి ఆ డబ్బాలు వేసి వచ్చేస్తున్నాం. కానీ దేవుడు అడిగింది ఏంటో తెలుసా? ఏమడిగాడు చెప్పండి? ఏమడిగాడు? నీ మనసులో నాకు చోటివ్వు. పాట అయితే పాడతా, మనసంతా నీ కోసమే చెప్పండి. అబ్బా, అందులో ఏ మూలన ఉండదు ఆయన చోటు. నిజమండి, పాటలు మాత్రం చితక పాడేస్తామండి, కానీ ఆ పాటకు తగ్గ బ్రతుకు అస్సలు ఉండట్లేదండి. చాలా బాధేస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి చూస్తుంటే. ఏలి అంట సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళాడు, అప్పటికి ఎండిపోయినారంటండి బాబు. అయ్యో బాబాయ్, 3.5 సంవత్సరాలు అయిపోతుంది మహానుభావ, ఆఖరి రోజు ఇది తిని చచ్చిపోదాం అనుకుంటున్నాం, పట్టెడు మాత్రమే పిండి ఉంది, చిన్న బుడ్డిలో మాత్రమే ఉంది నూనె ఉంది, ఒకే ఒక్క రొట్టి చేసుకుని తిని చచ్చిపోదాం అనుకుంటున్నామండి పాటర్ గారు. అలాగా సరే సత్య చచ్చాలి కానీ ముందు ఆ రొట్టి నాకు ఎట్టన్నాడట. మాకే గతి లేకపోతే నీకేం పెడతామండి? అడిగింది వెనుక్కు తీయకూడదు. దేవుడు అడిగింది వెనుకకు తీయకూడదు. అదేంటండి, మేమే చనిపోదాం అనుకుంటున్నాం, ఇది ఆఖరి మీల్, ఇది లాస్ట్ మీల్ మాకు, మా జీవితం ఇది తిన్న తర్వాత ఇంక తినడానికి ఏం లేదు, చచ్చిపోవడమే. అమ్మా నా మాటినమ్మా, నేను అడుగుతున్నాను కదా, మొదటి అప్పము నాకే. అడిగింది ఇస్తే అంత ఆశీర్వాదము. ఇంక నేను చెప్పాలా మీకు? రెఫరెన్స్లు ఏం అక్కర్లేదు కదా, అక్కర్లేదు కదా. అందుకంటున్నాడు చూడండి దయచేసి, సారెపతు విధవరాలు గురించి మాట్లాడాడు. కొంచెమే నూనె ఉందంటున్నాడు, పట్టెడే పిండి ఉందంటున్నాడు. అడిగింది ఇస్తే ఎంత ఆశీర్వాదమో చూడండి ప్రియులారా. 3 నేర్చుకున్నాం. నంబర్ 1, దేవుణ్ణి వెంబడించడంలో వెనక్కి తీయకూడదు. చెప్పిన పని చేయడంలో సంపూర్ణంగా వెనక్కి తీయకూడదు. దేవుడు అడిగింది ఇచ్చుటలో వెనక్కి తీయకూడదు.